డానీ మరియు చాద్ బొలాయ్ నిర్వహించు వెయ్యి తరములు కార్యక్రమములకు స్వాగతం. తండ్రి కుమారులమైన మేము దేవుని యొక్క దర్శనమును వెతుకుతున్నాం. క్రీస్తు యేసుకు నమ్మకముగా ముందుకు కొనసాగుతున్నాం. దేవుని యొక్క రాజ్య సత్య సువార్తను ఒక తరము నుంచి మరొక తరములకు చేరవేరుస్తూ ఉన్నాము, వెయ్యి తరముల వరకు. మిమ్మల్ని ప్రోత్సహించే ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క ఆత్మీయ ప్రయాణంలో మీరు కూడా పాలు పంచుకున్నందుకు వందనములు తెలియజేస్తూ ఉన్నాము.
సత్యమనే దట్టి గురించి మాట్లాడుకుని ఉన్నాము. మరియు అదేవిధంగా నీతి అనేక మైవరపు గురించి కూడా మాట్లాడుకున్నాము. దాని తర్వాత పదిహేనో వచనంలో ఉన్నటువంటి మరో యొక్క ఆయుధముల గురించి దేని సూచిస్తుందో దాని గురించి కూడా చెప్పండి.
పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సును జోడును తొడుగుకొని నిలబడి. ఈ యొక్క జోడులు రోమా సైనికులు ఆ కాలములో వాడేవారు. అది మన యొక్క పాదములు కాపాడుతుంది. ఆ యొక్క జోడులో మన యొక్క కాళ్ళను చక్కగా వచ్చి మన స్నేహితులతో మనము ఉండవచ్చు. మన తోటి వారి మీద చేతుల నుంచి చక్కగా ఉండవచ్చు. శరీర సంబంధమైన సహోదరులు మాత్రమే కాదు, కానీ వారు మనతో కలిసి మరణానికి సిద్ధంగా ఉన్నవారు సైతం వారు నేలపై నిలబడినప్పుడు ఒకే వరుసలో సులభంగా నిలబడతారు. వారి యొక్క పాదములు నేలకు దిగియుందున వారు వెనక్కి వెళ్ళరు గనుక ముందునే ఉంటారు. సమాధానములో ఉన్న శక్తి అది. అందుకే నేను దాన్ని ఎక్కువగా నమ్ముతున్నాను. అందుచేతనే హెబ్రీ పదకొండులో మంచి పోరాటం గురించి చెబుతూ ఉన్నది. మనం విశ్రాంతిలో ఉంటూ ఉన్నప్పుడు విశ్వాసం ప్రతిదీ నమ్ముటయే, మన కంటికి కనిపించిన వాటిని మనము విశ్వసించుటయే. శాంతి, విశ్రాంతి ఈ రెండు కూడా ఒక కలయికగా ఉన్నది. నేను లోకమును జయించున్నాను గనుక మీరు ధైర్యము తెచ్చుకుని అన్నాడు. ఆయన ముందుగా కూడా చెప్తూ ఉన్నాడు, నా యొక్క సమాధానము మీకు అనుగ్రహించి వెలుచున్నానని. కనుక యేసయ్య మనం నిలవమంటే నిలవాలి, నడవమంటే మనము నడవవలసి ఉన్నది. మనము సమాధానములో శాంతితో ఉన్నప్పుడు దానిలో గొప్ప శక్తి ఉన్నది. సమాధానముగా వ్యతిరేకముగా అపవాది ఏమి కూడా చేయలేడు. యేసయ్య చేసిన ఆ యొక్క కార్యములో మనం నిలబడాలి. నావలో ప్రయాణిస్తున్నప్పుడు యేసు తప్ప అందరూ కూడా గలిబిలిగా ఉన్నారు. నీకు అధికారం ఉన్నప్పుడు ప్రతి దానిలో నెమ్మదిగా ఉంటావు.
అవును,
కనుక ఈ యొక్క సమాధాన సువార్త అనేది శక్తివంతమైంది. మన పాదములు ఎంత మాత్రము కదిలించబడవు. అవి ముందుకు మనము కదలడానికి తప్ప మరి దేనికి కూడా అవి సహకరించవు. మనము నిలవబడడం తప్ప మనము వెనుకకు మాత్రం వెళ్ళలేము.
అవును,
నిలువబడినప్పుడు పట్టును కోల్పోము. చక్కగా నిలువనప్పుడు మనము పట్టును కోల్పోము. మనము మన యొక్క సహోదరి సహోదరుల యొక్క భుజములు పట్టుకుని ఉంటాము. శత్రువుకు ఎటువంటి అవకాశం కూడా ఉండదు.
అవును, ఇది నిజంగా చాలా అద్భుతమైన లేఖన భాగము. రోమా ఐదులో, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి యుందుము. ఆయన కృపలో నిలిచియున్నాం. మీరు సమాధాన సువార్తను గురించి మీరు చక్కగా వివరించి ఉన్నారు. సమాధానపరచువారు ధన్యులు అని యేసు చెప్పారు. వారు దేవుని పిల్లలు అనబడదురు. సువార్త అనేది సమాధానం తీసుకుని వస్తుంది. పేతురు కొర్నేలు గృహంలో ఉన్నప్పుడు సువార్త అక్కడ ఎలా ఉన్నది? అపోస్తుల కార్యములు పది ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వరకు కూడా యేసయ్య మేలు చేయుచు సంచరించుచు అని చెప్తుంది. సువార్తను ప్రకటించారు. కనుక ఈ యొక్క సమాధానం అనేది మనము సువార్త ప్రకటించడం ద్వారా మనకు వస్తూ ఉంది. సమాధానము యేసుక్రీస్తు వారి యొక్క రక్షణ సువార్తలోనే సమాధానము దాగి ఉన్నది. యేసు చేసిన దానిని బట్టి మనకు సమాధానము కలుగుతూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో వివరించిన రీతిగా శత్రువు మన మీదకి వచ్చినప్పుడు మనము దేవునితో సమాధానం కలిగి మనము నిలబడాలి. ఆ సమాధానం ఏదేను వనములో దేవునితో మానవుడు కోల్పోయాడు. అది మాత్రమే కాదు కానీ మానవుడు తన యొక్క తోటి సహోదరులతో కూడా సమాధానం కోల్పోయాడు. అది మాత్రమే, అన్నిటితో కూడా సమాధానము కోల్పోయాడు. ఆ సమాధానం మరలా మనం తిరిగి పొందుకోవడం అనేది శుభవార్త అయింది. మీరు చెప్తుంది కూడా నాకు చాలా ఇష్టము. మన మీద దాడి చేయడానికి శత్రువు వీటిని వాడుకుంటున్నాడు. మనము గాని దేవునితో సరి అయిన సంబంధము నిలిచి ఉండకపోతే అపవాది మన మీద దాడి చేయడానికి వాడుకుంటాడు. దేవుడు కూడా అప్పుడు నిన్ను ఆయన వాడుకోలేడు. ఈ యొక్క మాటలతో నేను చాలా బహుగా ఆనందిస్తున్నాను. ఎందుకనగా వారి యొక్క పాదములు ఎంతో సుందరములు. యేసుక్రీస్తు వారి యొక్క గొప్ప శుభవార్త గుచ్చి యెషయా యాభై రెండులో చెప్పబడింది. ఆయన యొక్క వాక్యము రూపాంతరము చేస్తుంది. కనుక అపవాది మనుషులందరి మీద వాడు సహజముగా వాడే అంటే వాని యొక్క యుద్ధోపకరణం గురించి, వాడి యొక్క కుయుక్తులు యుక్తుల గురించి మరింత లోతుగా మీరు వివరించండి. దేవుని మార్గంలో నడిస్తే ఆయన నన్ను వాడుకుంటాడు ప్రతి పరిస్థితిలో కూడా. ఎందుకనగా మీరు సువార్తను ప్రకటించడం ద్వారా సమాధానం తీసుకొస్తున్నారు. ఎందుకనగా సువార్తలో చూస్తున్నాం, మీరు సర్వలోకంకి వెళ్ళి సువార్తను ప్రకటించండి. సమాధానము ఇది యేసయ్య మనకు ప్రకటించమన్నది. కనుక సమాధానమును ప్రకటించే మరొక ఆయుధము ఏమిటైంది?
ఇవన్నీయుగాక విశ్వాసమనే డాలును పట్టుకునుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకును శక్తివంతులవుతారు అని చెబుతుంది.
ఈ యొక్క విషయములో లేఖనములు రోమా సైనికులు ధరించే వస్త్రధారణ చూపిస్తూ ఉన్నవి. ఇక డాలు వారు అనేక లెదర్ యొక్క ఉపకరణములు వాడతారు. వాటిని అన్నిటినీ కలిపి వారు అనేకమైన వస్తువుల యొక్క కలయికతో కలిపి దాన్ని చాలా దృఢముగాను శక్తివంతముగాను చేస్తారు. అయితే అది మనము లోపలికి వెళ్ళే ఒక డోరు వలె ఉంటుంది. కానీ విశ్వాస కవచం అనేది కేవలం పట్టుకునేది మాత్రమే కాదు. ఒకవైపు నుండి శత్రువు నిన్ను ఎదిరించడానికి వస్తే వాస్తవానికి అది ఒరిజినల్గా ఎలా ఉంటుందంటే అది ఒక డోము వలె కప్పినట్లుగా ఉంటుంది. అది మూడు వందల అరవై డిగ్రీల చుట్టుగా ఉంటుంది. శత్రువు దానిని ఛేదించుకుని లోపలికి రావడానికి అవకాశం లేనే లేదు. ఎందుకనగా ఇక లోకమును జయించినది మన యొక్క విశ్వాసమని యోహాను పత్రికలో చెబుతూ ఉన్నాడు. యోహాను పత్రికలో చెబుతున్నాడు, మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అని. కనుక విశ్వాస కవచము మనము శరీరంలో ఉంటే అపవాది యొక్క తంత్రములు మనం ఎదిరించలేము. కనుక ఇక అపవాద తంత్రములు ఎదిరిస్తుంది. ఇక విశ్వాసము ప్రేమ వల్లనే అది కార్యసాధకమవుతుంది. ప్రేమ భయము అన్నిటినీ కూడా తరిమివేస్తుంది. విశ్వాసం మనము స్థిరముగా నిలుచుటకు సహకరిస్తుంది. అపవాది యొక్క తంత్రములు మనల్ని వెనక్కి లాగుతాయి కనుక మనము స్థిరముగా ఉండాలి. అవి సామర్థ్యమును ఇస్తుంది.
ఇది చాలా శక్తివంతంగా ఉన్నది. అవును, నేను కూడా ఈ యొక్క యుద్ధోపకరణం గురించి చదివి ఉన్నాను. అవును, ఇది నిలువుగా పొడవుగా ఉండి శరీరం అంతటిని గాయపరచబడకుండా అది కాపాడుతూ ఉంది. దాని గురించి దయచేసి నాన్నగారు నేను ఇంకా ఎక్కువ చెప్పడానికి మీరు సహకరించండి. మనము యుద్ధరంగంలో ఉంటున్నప్పుడు అన్నీ కోల్పోయినా సరే మనకి విశ్వాసం అనే ఇక డాలు ఉంటే ఇది చాలా ప్రాముఖ్యము. ఇది కేవలము మీకు మాత్రమే కాదు కానీ మన యొక్క సహోదరి సహోదరులందరికీ.
ఇక డాలు ఒకదానికి ఒకటి తాకినప్పుడు అవి చాలా శక్తివంతంగా బలంగా తాకుతాయి. ఒకే విశ్వాసము కలిగి ఎవరైతే కలిసి జీవిస్తారో ఆ యొక్క విశ్వాసము బలముగా ఉంటుంది. ఎందుకనగా నా యొక్క విజయము వేరే వారు వారి యొక్క యుద్ధరంగంలో వారు విజయమును పొందడానికి నా యొక్క విశ్వాసం సహకరిస్తుంది. అనేక అవయములు ఉన్నప్పటికీ మనమంతను కూడా ఒకే శరీరమై ఉన్నాము. ఈ జాలు అనేది శరీరం అంతటి కూడా కప్పి ఉంచుతుంది. ఇది అపవాది తంత్రం నుంచి మనల్ని భద్రపరుస్తుంది.
అయితే దయచేసి మీ యొక్క వీటిని గురించి కూడా మీరు చెప్పండి. అపవాది ఉపయోగించే యొక్క అగ్ని బాణముల గురించి వివరించండి.
దీనికి రెండు పదములు మనకు ఉన్నవి. కొన్ని గతములో వాటికి, కొన్ని భవిష్యత్తుకి చెందినవి, కొన్ని వర్తమానమునకు. అపవాది ఎల్లప్పుడూ అవకాశం కోసం చూస్తాడు. కనుక మనము ఒత్తిడిలో ఉన్నప్పుడు వాడు మన బలహీనతను చూస్తాడు. మనము అనేకమైన పర్యాయములు మనకు ఒత్తిడి వలన మనము పొందుకోలేము. అయితే ఒక విషయాన్ని మీకు చెప్తున్నాను, ఇవన్నీ కూడా భయము వలనే వస్తున్నాయి. కనుక అందుకే విశ్వాసము అనేది ఎల్లప్పుడూ కూడా ప్రేమ చేత నడిపించబడుతుంది. ఎందుకనగా ప్రేమ భయముల నుండి తీసేస్తుంది. విశ్వాసము ద్వారా మనము అపవాదిక తంత్రము ఎదిరించవచ్చును.
ఇదంతా ఎలా ఉందంటే, శత్రువు మనలను పూర్తిగా నిరాయుధులను చేసి మనలో భయమును పుట్టించి వాడు మనము ఓడిపోయేటట్టు చేస్తాడు. మనలోనికి ఏదో విధంగా చొచ్చుకు వచ్చేలా వాడు చూస్తాడు. వాడు వేడిని మనలో పుట్టిస్తాడు. ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు శత్రువు వచ్చి వాడి యొక్క మాటలను ఇంకా ఎక్కువగా వాడు రేపుతూ ఉంటాడు. అపవాదికి ఇలా చేయడమే వాడికి తెలుసు. మన యొక్క ప్రతి కోణం నుంచి కూడా అపవాది దాడి చేస్తూనే ఉంటాడు. దాని ద్వారా మనకు దృష్టిని మరల్చి మనకు దృష్టిని కోల్పోయేటట్టుగా వాడు చేస్తాడు. అయితే మనము ఓడిపోకుండా దుష్టుడు వేసే అగ్ని బాణముల నుండి మనము తప్పించుకునే మార్గమును ఇస్తాడు. రక్షణ అనే శిరస్త్రాణానికి వెళ్ళకముందు ఏమి చెబుతారా?
విశ్వాసములోనే ఉండాలి. ఎలయనగా నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించును. విశ్వాసాన్ని విడవరు, విశ్వాసం ద్వారా జీవిస్తారు. అందుచేతనే యేసయ్య మనిషి కుమారుడికి లోకములో వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొనునా అని. ఎందుకనగా విశ్వాసమును జీవించుట చాలా కష్టమైనది. విశ్వాసములు ఉంటే అపవాది తంత్రములు పనిచేయవు. కానీ విశ్వాసం నుండి భయమునకు వెళ్తే మనము అపవాదిక తంత్రముల ద్వారా ఓడించబడతాము.
శక్తి కలది. అద్భుతం. రక్షణ అనే శిరస్త్రాణము తీసుకోవాలి. ఆత్మ ఖడ్గము అనగా దేవుని వాక్యమే. వాటిని కలిగి ఉండాలి.
అయితే రక్షణలో దేవుని శక్తి ఉంది. మరణ పునరుద్ధానములు మన ఆత్మను భద్రపరచడమే కాదు, మన మనసును భద్రపరుస్తుంది. పేతురులో చెప్తుంది, మన యొక్క విశ్వాసమునకు మూలము ఏమిటనగా కాపాడుకునుట. కనుక రక్షణ అనేక శిరస్థానము అనగా ఇప్పుడు ప్రతి ఆలోచనను చెరపట్టి క్రీస్తుకు విధేయులుగా మార్చవచ్చు. పైనున్న వాటి యందు మనసు ఉంచవచ్చు. ఆయన యందే మన యొక్క ఆలోచనలు ఉంచవచ్చు. ఎందుకనగా మన మనసు చుట్టూ భద్రత అనేది ఉంది. మన యొక్క మనసును ఆయన మీద మనము లగ్నము చేయవచ్చు. మన యొక్క మనసును సంపూర్ణ శాంతిగా చేయవచ్చు. శాంతి అనేది సువార్తలో ఉంది. సమాధానమునగా ఆయన యొక్క నీతిని గ్రహించుట, ఆయన యొక్క వాక్యమును గ్రహించుట. కనుక మనసు అనేది ఇక యుద్ధరంగమునకు చాలా ప్రాముఖ్యము. అపవాది తంత్రములందరూ కూడా మన యొక్క మనసు మీద పనిచేస్తాయి. కనుక మనం రక్షణ అనేక శిరస్త్రాణంతో మనం జీవిస్తే ఏమైనా సరే సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. వాడు ఎన్ని అబద్ధములు చెప్పినప్పుడు కూడా మనం దేవుని యొక్క వాక్యమును చూస్తాము. నా యొక్క మనసు నేను ఆలోచించేది ఏమిటనగా సత్యము. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో అదే సత్యం. సత్యాన్ని పొందుకున్నాను. శిరస్త్రాణము కోల్పోకూడదు. మనము ఎల్లప్పుడూ ధరించే ఉండాలి.
అవును, అవును. అయితే దీన్ని చూద్దాం. ఈ ఈ యుద్ధరంగంలో యుగ సంబంధమైన దేవత వీరి మనోనేత్రములకు గురుడితనం కలుగజేస్తున్నది. అందుచేతనే విశ్వాసులు చూడలేకపోతున్నారు. యేసు మహిమను చూడలేకపోతున్నారు. ప్రత్యక్షతను చూడలేకపోతున్నారు. కనుక రక్షణ అనేక శిరస్త్రాణము చాలా ప్రాముఖ్యమైంది. శిరస్త్రాణము సువార్త యొక్క విషయాలను మనకు బయలుపరుస్తాయి. యేసయ్య చేసింది, ఆయన మనకు వాగ్దానం చేసింది గుర్తు చేస్తాయి. మనం ఇంకను ఆలోచించే దానికంటే ఎక్కువగా క్రీస్తు యేసు యొక్క మనస్సు మనకు సమీపంగా లభ్యంగా ఉన్నది. అయితే మనము వాటిలో నడవాలి. అయితే దేవుడు మనకి ఆయుధములను అనుగ్రహించాడు. మన యొక్క మనసులోనికి శత్రువు యొక్క ఆలోచనలు చొరబడకుండా కాపుదలగా ఆయన శిరస్త్రాణమిచ్చాడు. మనకు పిరికితనపు ఆత్మ ఇవ్వలేదని తిమోతిలో ఆయన చెప్పుచూ ఉన్నాడు. అవును, నిజంగా ఇది మనకి చాలా నిరోధించే చాలా ఆయుధమై ఉన్నది.
అవును,
దేవుని యొక్క వాక్యం అనే ఖడ్గం చాలా ముఖ్యము.
అయితే మన మాట దేవుని యొక్క మాటగా రేమా? అయితే దేవుని యొక్క కుమారుడిగా మనము దేవుని వాక్యమునకు అనుమతి ఇచ్చినప్పుడు ఆయనకు వాక్యం రేమాగా మారుతుంది. మనము మొట్టమొదటిగా చేయవలసింది ఏమిటనగా అపవాది యొక్క తంత్రమును దేవుని వాక్యముతో ఎదిరించుట. దేవుని యొక్క వాక్యము ఏమైతే రాయబడిందో అది పలుకబడింది. ఆ వాక్యమును మనము అంగీకరించినప్పుడు అది రెండంచెల ఖడ్గము వలె మారుతుంది. అది దేవుని నోటి నుండి వస్తుంది. మన నోటితో ఒప్పుకున్నప్పుడు అది రేమగా మారుతుంది. అది ఇప్పుడు రెండంచెల ఖడ్గము, అది ఏ రేమా.
దయచేసి మీరు దానిని మరొకసారి తెలియజేయండి.
అది నూతన నిబంధనకు సూచనగా ఉంటున్నది. దేవుడు చెప్పాడు, నేను హృదయంలో విశ్వసించాను, అది రెండంచెల ఖడ్గముగా మారింది. అది ఆత్మ అనే ఖడ్గము. ఆత్మ ఖడ్గమనగా పలుకబడిన దేవుని రీమా. కనుక అపవాది నీవు తలగా ఉండలేవు అని చెప్పినప్పుడు నేను తలగా ఉంటానని చెప్పాలి. నీవు బిల్లులు కట్టలేవన్నప్పుడు నా అవసరములు నీవు తీర్చబడతాయని చెప్పాలి. నీ రోగము పోదు అని చెప్పినప్పుడు ఆయన దెబ్బల వలన బాగుపడ్డాను. ఎప్పుడైతే వాక్యం ద్వారా స్పందిస్తావో అదే రేమగా ఉంటుంది. మనం ఏదైతే బట్టి పట్టినామో అది లోగోస్. రీమా అనేది ఎలా ఉంటుందనిగా లూకాలో ఇలా చెబుతూ ఉంది, నేను కన్యకను ఎలా సాధ్యము? అప్పుడు దూత చెబుతుంది, దేవుని యొక్క రీమాతో అసాధ్యమది ఏదియూ లేదని. అప్పుడు నీ చిత్తం ప్రకారం నాకు జరుగునుగాక అని చెప్పినప్పుడు ఆమె వాక్యముతో అంగీకరించింది. దేవుడు శరీరధారిగా వచ్చాడు.
అవును,
అది రేమా యొక్క శక్తి. కనుక నేను నమ్ముతున్నాను, నేటి దినాల్లో మీరు ఆయన రాకడ కొరకు మీరు ఎదురు చూస్తూ ఉన్న జీవిత విశ్వాసం ఉంటే మనము దేవుని యొక్క వాక్యమును ఆయుధముగా వాడాలి. అపవాదిని దాని ద్వారా ఓడించవచ్చు. మన యొక్క చేతిలో ఆయన యొక్క వాక్యమును తీసుకోవాలి. కేవలము మనము దేవుని యొక్క వాక్యము ద్వారా మాత్రమే వాని తలని ఛేదించగలం. అయితే దేవుని మాట మన మాటగా మారాలి. వేరొకరి యొక్క మాట మన మాట కాకూడదు. అది రేమా ఎంత మాత్రం కాదు. ఆ సమయంలో అది నీ మాటగా ఉండాలి. అది ఎప్పుడైతే నీ యొక్క మాటగా ఉంటుందో అది కార్యసాధకం జరుగుతుంది. రెండంచెల ఖడ్గము వలె అది మారుతుంది.
బహుశా ఈ యొక్క మాటలు మనకు దేవునితో ఇంకా సన్నిహితమైన సంబంధాన్ని తీసుకొస్తాయి. నీతి అనే యొక్క మైమరుపు, అలాగనే వాక్యం అనే ఖడ్గం, ఇవి రెండు కూడా మనకు అవసరమే. దేవుని వాక్యము, ఖడ్గము, ఇవి రెండు కలిసి ఏ విధంగా పనిచేస్తాయో చెప్పండి.
జీవవాక్యము మీ యొక్క హృదయములో ఉందని నేను నమ్ముతున్నాను. క్రీస్తు మానవుని యొక్క శరీరమందు ఆయన నివసిస్తూ ఉన్నాడు. ఆత్మలో ఆయన సంపూర్ణముగా మనలో నివసిస్తూ ఉన్నాడు. కనుక మనకు మరింత అధికమైనటువంటి వేరేక మాటలు అవసరము లేదు. రాయబడిన వాక్యంతో మన మనస్సును నింపుకోవాలి. అప్పుడు అపవాది తన యొక్క కుయుక్తులతో మన మీద దాడి చేస్తున్నప్పుడు మనం ఎదుర్కోగలము. మనము ఎల్లప్పుడూ కూడా క్రియాశీలకంగా ఉండాలి. వాడు రావడం మనం చూసినప్పుడు ఆత్మలో ఆయన ఉన్నాడు. వాడు దాడి చేసిన వెంటనే మనము వాక్యముతో వాడిని ఎదుర్కోవాలి. ఈ రాళ్లను రొట్టెలుగా చేయము, మనుషుడి రొట్టె వలన కాదు కానీ ప్రతి మాట వలన. మనము ఎప్పుడైతే మొదటిగా వాక్యంతో వాడిని ఎదిరిస్తామో ఇక వాడి మీద దాడి చేయకుండా వారి యొక్క కుయుక్తులు మన మీద వాడు ప్రయోగించడు.
చాలా శక్తివంతంగా ఉన్నవి. మనము యుద్ధోపకరణము అన్నిటి గురించి మాట్లాడుకున్నాము. అయితే చివరిగా అన్ని విషయాల్లో మనము చేతులు పైకెత్తి ప్రార్థన చేయవలని చెప్తుంది. మనం ఆత్మలో అన్ని విధములైన ప్రార్థనలు, మనము ఆత్మలో ప్రార్థించుట, ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు అన్నీ మరియు విన్నపాలు, వీటితో మనము జాగ్రత్త కలిగి ఉందుము. ఎల్లప్పుడూ ప్రార్థించాలి ప్రతి ఒక్కరి కొరకు. ఈ యొక్క యుద్ధోపకరణములతో ప్రార్థన ఎలా పనిచేస్తుంది కొద్దిగా మాకు వివరిస్తారా? మీ ఆలోచన ఏమిటి?
సహవాసం లేకపోతే సంఘమునకు ఒక వారమునకు ఒకసారి లేకపోతే రెండు సార్లు రావడము కాదు, కానీ మనము నిరంతరము ఆయనతో ఉండాలి. ప్రార్థన నిత్య సహవాసముగా ఉండాలి. అందుకే ఎడతెగక ప్రార్థించడి అని తెస్సలోనికీయులకు చెప్తున్నాడు. అందుకే మీరు ప్రార్థన చేసినప్పుడు మీరు ప్రార్థన చేయనప్పుడల్లా అని మార్కులు చెప్తున్నాడు. విశ్వసించాలి. కనుక నిరంతరము ఎడతెగక ఆయనతో సహవాసం చేసినప్పుడు మనము ఎన్నడూ ప్రార్థన చేయకుండా ఉండలేము. ఏ ప్రార్థనకి సమాధానం ఇస్తుందనగా, ఎందుకనగా విశ్వాసం అనేది క్రీస్తు మాట వినటం వల్ల వస్తుంది. విశ్వాసము వచ్చినప్పుడు మనం విశ్వాసం ద్వారా నడుస్తాము, విశ్వాసం ద్వారా మాట్లాడతాము, విశ్వాసము ద్వారా మనము జయిస్తాము. అపవాది యొక్క కుయుక్తులు మరియు వారి యొక్క ఆయుధాలు మన మీదకి వచ్చినప్పుడు మనము వారిని ఎదుర్కోగలము. ప్రార్థన అనగా నిత్యము జరుగుతూ ఉండేది. మనం ఆత్మలో పాడుతూ ఉండాలి, మనం ప్రార్థన చేస్తూ ఉండాలి, వాక్యం చదువుతూ ఉండాలి. వాక్యము మీదనే ఆధారపడి ఉంటుంది. ఇదంతా కూడా నిరంతరము మనము ఆయనతో సహవాసం చేస్తూ ఆయన యొక్క వాక్యం మీద ఆధారపడి ఉన్న మాట మాత్రమే జరుగుతుంది.
ఇది అద్భుతం. ఈ యొక్క మాటలు నేను చాలా ఇష్టపడుతున్నాను. ఎందుకు పరిశుద్ధులు అందరి కొరకు మనము ప్రార్థించాలి? వారి యొక్క బాధ మన బాధ. శ్రమలలో మనం క్రీస్తు పడిన అనుభవించిన శ్రమలను మనం నమ్ముచున్నాము. అయితే మన ప్రతి ఒక్క శ్రమలు అన్నీ కూడా ముగించబోతున్నాయి. మనకు జీవ కిరీటము ఆయన ఇస్తాడు. మనము ఒకరికొకరు ప్రార్థించుకోవాలి. నాన్నగారు ఈ మెసేజ్లో మీరు అద్భుతమైన విషయాలను ప్రతి ఒక్కరికి మాకు వివరించారు. మనం ప్రజలను ఎలా చూడాలి, సువార్త కొరకు వారిని ఎలా దయగా చూడాలి. మనలో ప్రతి ఒక్కరూ యుద్ధరంగంలో ఉన్నాం. దీనులుగా ఉందాం, తగ్గించుకుందాం. ఎందుకనగా వారు ఏం ఎదుర్కొంటున్నారో మనకు తెలియదు. ఒకటో పేతురు ఐదో అధ్యాయంలో పేతురు ఈ విధంగా చెబుతున్నాడు, మనము అందరం కూడా ఒకే విధమైన శ్రమల గుండా వెళ్తున్నాం.
కనుక మీరు నిబ్బరముగా ఉండండి, అప్పుడు ప్రార్థించగలరు. పేతురు పత్రికలో మనం చూస్తున్నాము. కనుక ఈ యొక్క ఎపిసోడ్లో ఈ యొక్క వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి కొరకు వారి యొక్క ఆత్మీయ పోరాటం కొరకు ప్రార్థించండి.
యేసయ్య మా కొరకు మూల్యం చెల్లించినందుకు వందనాలు. మా కొరకు సమస్తం చేసినందుకు వందనాలు. మాకు దైవభక్తికి నిత్యజీవమునకు సమస్తము ఇచ్చారు. మాకు ఇప్పుడు విశ్వాసమును ఇవ్వండి. ధైర్యంగా నడుచుటకు, నమ్ముటకు, జీవించుటకు మాకు విశ్వాసం ఇవ్వమని అడుగుతూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఈ యొక్క దర్శనమును వారు మోసుకుని పోవుటకు సహాయం చేయండి. దేవా, నీ కృప మాకు కావాలి. దేవా, ఆ యొక్క తీర్పు దినమందు మీరు మా కళ్ళల్లో చూస్తూ ఉన్నప్పుడు మాకు నీ కృప కావాలి. అయ్యా, రెండవసారి శత్రువును నశింపజేయడానికి నీవు ఉగ్రతో వస్తూ ఉన్నావు. ఇప్పుడైతే కృపా సత్యములతో ఉన్నావు. నీ రాయబారులుగా ఉన్నట్టుకు సహాయం చేయండి. మేము నిరంతరము ప్రార్థించుటకు మాకు నీ యొక్క సర్వాంగ కవచము కావాలి. అంతము వరకు మేము నమ్మకంగా ఉండుటకు సహాయం చేయండి. నీ కృపను బట్టి నీకు వందనములు. యేసు నామమున అడుగుతున్నాం, ఆమేన్.
ఆమేన్.